వేలాది వందల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగనైతే నేను ఈ సాయంకాలం జరిగించిన మీటింగ్ను కూడా మంచి ప్రయోజనవంతంగా జరిపించినందుకు మీకు వేలాది వందల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగైతే నేను మా సంఘం దీవించండి, సంఘ బిడ్డలను దీవించండి తండ్రి. అలాగైతే నేను మా బంధువులు దీవించండి, మా బంధుమిత్రులు దీవించండి తండ్రి. సంఘ కాపరిని, వారి బంధుమిత్రులందరినీ దీవించండి తండ్రి. అలాగైతే నేను ఇంకా.
వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. ఇదిగో నాయన, సంపూర్ణ రాత్రి కూడిక నాయన నాయన ఎంతో క్రమంగా మీరు యజమాని మీ నామాన్ని మహిమకరంగా జరుపుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, దైవజనుని తీసుకొచ్చారు నాయన, నీకు వందనాలు ప్రభా. మరి మంచి వర్తమానాన్ని మాకు అందించినందుకు మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. యేసయ్యకి ఇచ్చిన జ్ఞానం మాకు కూడా దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నీ కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధన నుంచి మమ్మల్ని విడుదల దయచేయండి ప్రభా. యేసయ్యకి నాయన ఇచ్చిన విశ్వాసం మాకు కూడా దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు.
శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతి చెల్లించుకుంటా ఉన్నాను రాజా. గొప్ప దేవ, నీకే వందనాలు నాయన. ఉదయకాలం ఆరాధనలో దేవ, ఆరాధన ముగింపు వరకు కూడా నీ కాపుదల మాపై ఉంచి వందన బట్టి నీకు వందనాలు నాయన. ఇదిగోనైనా రాత్రికాల సమయంలో దేవ, ఇలా నిన్ను ఆరాధించుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను ప్రభువా. దేవ, ఇదిగోనైనా అనేక మంది బిడ్డలు వచ్చారు నాయన ప్రభువా.
మీకు వందనాలు ప్రభు. గడిచిన కాలం అంతా రాజా ఎంతగానో మీ సజీవ రేఖల్లో కాసిదాచి భద్రపరిచారయ్యా నాయన తండ్రి. భద్రపరిచినందుకు మీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఇదిగో నాయన తండ్రి, ఆదివారం దినాన్ని ప్రభు ఉదయం అంతా ప్రభు నాయన తండ్రి సండే స్కూల్ కానించి ప్రభు నాయన తండ్రి నీ ఆరాధన ముగింపు వరకు ప్రభు నాయన తండ్రి ప్రభు వినగలిగే చెవులు, శ్రద్ధ గల ఆత్మను ప్రభు నిన్ను ఆరాధించుకోవడానికి ప్రభు నీ కృపించిన దేవానికి వందనాలు ప్రభు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. నాయన తండ్రి నాయన పొద్దుటి సండే స్కూల్ పిల్లలు అయితే ప్రభు ఎంతగానో ప్రార్థించారు నాయన తండ్రి. నాయన ప్రభు చిన్న చిన్న బిడ్డలు ప్రభు నాయన భారం కలిగి ప్రార్థించారు ప్రభు. ప్రార్థించిన విధంగా ప్రభు క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేసి ప్రభు మా మధ్యకి రావడానికి సహాయం చేసిన గొప్ప దేవానికి వందనాలు ప్రభు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. అలాగే నాయన తండ్రి ప్రభు ఈ రాత్రికాల సమయం అందు ప్రభు
ప్రభా వారు వచ్చి ప్రభా నీ కూడికలో పాల్గొనాలని మీ కృప చూపించండి యేసయ్య. మీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రం మా యేసయ్య. ఇదిగో ప్రభా, స్కూల్కి వెళ్ళి పిల్లలు వచ్చి రాకపోకలని మీ కృప చూపించండి యేసయ్య. అలాగే కాలేజీకి వెళ్ళి ప్రతి బిడ్డ మీద మీ కాపుదల మీ కనుదృష్టి ఉంచండి యేసయ్య. అలాగే ప్రభా, పాస్టర్ గారు అయితే హైదరాబాద్ వెళ్ళారు ప్రభా. వచ్చి రాకపోకలని మీ కాపుదల మీ కనుదృష్టి ఉంచండి యేసయ్య. ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దయచేయండి ప్రభా. అలాగే సంఘాన్ని మీకు మీ కృప ఉంచండి యేసయ్య. వచ్చే వెళ్ళి రాకపోకలని మీ కాపుదల మీ కనుదృష్టి ఉంచండి యేసయ్య. మరి భార్య బిడ్డలను వారిపై మీ కృప ఉంచండి యేసయ్య. అలాగే ప్రభా, సంఘాన్ని పాస్టర్ గారిని ప్రభా నా యేసయ్య మీ సన్నిధిలో బలంగా వాడుకున్నాను ప్రభా. మీ సన్నిధి.
దేవా, మీకు వందనాలు నాయన. మీ కృప లేనిదే మేము లేము నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. నాయన, కేవలం మీ ఉచితమైన ప్రేమ, మీ కృపను బట్టి నాయన మేము ఇలా ఉన్నాము తండ్రి. దేవా, మీకు వందనాలు నాయన. మీ యొక్క నాయన అమూల్యమైన రక్తాన్ని ఇచ్చి ప్రభు నాయన మమ్మల్ని ఎంతగానో కాచి దాచి ప్రభు నాయన భద్రపరుస్తున్న దేవుడు మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మీరు మాకు ఇచ్చిన రక్షణకై మీకు వందనాలు స్తోత్రాలు ప్రభు నాయన. ఇక్కడ కూడున్న ప్రభు ప్రభు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరెవరు ప్రభు నాయన వారి అవసరతలన్నీ తీర్చమని అడుగుతున్నాను తండ్రి.
పరిశుద్ధుడా, వందనాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా. తండ్రి నాయన, తండ్రి పంపించిన ప్రతి బిడ్డని పేరు పేరు దీవించి ఆశీర్వదించు ప్రభా. మరి సేవకులు వచ్చారు ప్రభా, సేవకులు మరి ఏమేమి వాక్యం చెప్పారో ప్రభా, బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించు ప్రభా. వారి పిల్లలందరినీ తోడున్నా ప్రభా. మరి సన్నిధి కూడా దీవించి ఆశీర్వదించి నైనా మరి బిడ్డ అయితే మరి.